AV Reddy ఛానల్కు స్వాగతం. రాయచోటిలోని స్థానిక ప్రభుత్వ జూనియర్ కాలేజీ నుండి బైక్ ర్యాలీగా విచ్చేసిన ఎన్జిఓ సంఘం నాయకులు అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణంలోని స్థానిక ఎన్జిఓ హోంలో నిర్వహించిన కార్యక్రమానికి హాజరైన ఏపీ ఎన్జిఓ రాష్ట్ర అధ్యక్షులు, కార్యదర్శులకు రాయచోటి ఎన్జిఓ సంఘం నాయకులు ఘన స్వాగతం పలికారు. అనంతరం రాష్ట్ర అధ్యక్షులు విద్యాసాగర్ మీడియాతో మాట్లాడుతూ, గత ప్రభుత్వం తమకు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదని, ఇప్పుడున్న ప్రభుత్వం ఉద్యోగ సంఘాలతో చర్చించి డిఏతో పాటు హెల్త్ కార్డులు, హెల్త్ ఇన్సూరెన్సులు, చైల్డ్ కేర్ లీవులు ఇవ్వడం జరిగిందని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు.
మరి అన్నమయ్య జిల్లాలో రాయచోటిలో మరి ఇవాళ జిల్లాకి ముఖ్యపట్నంగా రాయచోటి అయింది. మరి ఒక జిల్లా కార్యవర్గాన్ని ఏర్పాటు చేయాలని ప్రత్యేక జిల్లాగా అవతరించిన దానికి ఏపీ ఎన్జిఓస్ అసోసియేషన్ కూడా మరి నిన్నటి వరకు పదమూడు జిల్లాలు ఉన్నది, ఇవాళ ఇరవై ఆరు జిల్లాలు. దానికోసం అన్ని జిల్లాల్లో కూడా కొత్త జిల్లాల్లో కార్యవర్గాలు ఏర్పాటు చేస్తున్నాం. దానిలో భాగంగా మొట్టమొదటిసారిగా నేను అధ్యక్షుడిగా ఎన్నికైనాక ఈ రాయచోటి పట్టణానికి వచ్చినప్పుడు మరి ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్స్ పెద్ద ఎత్తున స్వాగతం పలికినందుకు వారందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. నిన్ననే మీరంతా చూశారు, మరి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఉద్యోగ సంఘాలన్నింటినీ పిలిపించుకునే మరి ఒక డిఏ, అలాగే ఎప్పటి నుంచో మేమంతా కూడా ఇబ్బంది పడుతున్న హెల్త్ కార్డుని అరవై రోజుల్లో దాన్ని సిస్టమైజ్ చేస్తామని, ఇన్సూరెన్స్ లోకి తీసుకురావడానికి సంబంధించిన మిగతా ఆరు రాష్ట్రాల్లో ఎలా జరుగుతున్నాయో భారతదేశంలో దానిని మోడల్ గా తీసుకుని ఇన్సూరెన్స్ కింద దానిని తీసుకురావడానికి ఉన్నదాని సర్వీసెస్ ని మరి ఉద్యోగులకు ముఖ్యంగా పెన్షనర్స్ కి అందించే విధంగా కృషి చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే మహిళా ఉద్యోగులకు ఏదైతే చైల్డ్ కేర్ లీవ్ ఉందో వాళ్ళు రిటైర్మెంట్ వరకు దానిని వాడుకునేటట్లు, అలాగే ఎవరైతే మా ఆర్టీసీ ఎంప్లాయీస్ ఉన్నారో గత మూడు సంవత్సరాలుగా ప్రమోషన్ లేక ఉన్నవారందరికీ మరి మొన్న సమావేశం జీవోఎం అయిన వెంటనే ముఖ్యమంత్రి గారితో సమావేశం అయిన వెంటనే ఒక రోజులో దానికి సంబంధించిన మరి జీవో ఉత్తర్వులను కూడా జారీ చేయడం అనేది జరగడం పట్ల, అలాగే ఏదైతే డిఏలో పెన్షనర్స్ కి ఉద్యోగులకి డిఏ బకాయిల మీద ఉన్న గందరగోళాన్ని తొలగిస్తూ ఇరవై నాలుగు గంటల్లో రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉత్తర్వులు ఇచ్చిందో వారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే జిఓఎంతో దాదాపు ఐదు గంటల పాటు సమావేశం జరిగింది. అందులో ముఖ్యంగా పెన్షనర్స్ కు సంబంధించిన ఎడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ ని ఇప్పుడు ముఖ్యమంత్రి గారే మరి రెండు వేల పద్దెనిమిదిలో ఇవ్వడం జరిగింది. తర్వాత గత ప్రభుత్వం దానిని తగ్గించడం, కోత వేయడం జరిగింది. దానిని పునరుద్ధరించాలని చెప్పి మేము ముఖ్యమంత్రి గారికి తెలియజేశాం. ఎవరైతే రెండు వేల నాలుగు ముందు నోటిఫై అయ్యి రెండు వేల నాలుగు తర్వాత అపాయింట్ అయ్యారో వాళ్ళందరినీ ఓపీఎస్ లోకి తీసుకురామని చెప్పాం. ఫైల్ నాలుగు సంవత్సరాల నుంచి పెండింగ్ ఉంది. మొన్న ముఖ్యమంత్రి గారు వారందరినీ ఓపీఎస్ లో తీసుకుంటానని ప్రకటన చేయడం జరిగింది. అలాగే దానితో పాటు కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ రెగ్యులరైజేషన్ ఏదైతే పెండింగ్ ఉందో రెగ్యులరైజ్ చేయాలని, అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు సంబంధించి ప్రభుత్వ పథకాల్లో భాగం చేయాలని, ఏదైతే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు సంబంధించి నేషనల్ ఇంక్రిమెంట్స్ కానీ వాళ్ళకు ప్రమోషన్ ఛానల్స్ కల్పించడం పట్ల కూడా మేము గత నెల రోజులుగా ఈ విషయం మొత్తం రాష్ట్ర యంత్రాంగం దృష్టికి, చీఫ్ సెక్రటరీ గారి దృష్టికి, ఆ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళటం జరిగింది. ఇవన్నీ దశల వారీగా ఒకదానెమ్మటి ఒకటి పరిష్కరిస్తామని చెప్పి మొన్న ఒక ఆరు డిమాండ్స్ ని ముఖ్యమంత్రి గారు ఆమోదించడం అనేది జరిగింది. దాదాపు గత ఆరు సంవత్సరాలుగా ఆరు సంవత్సరాలుగా ఉద్యోగులకు చీకటి యుగం. మరి మాకు సంబంధించి మూడు వేల ఆరు వందల కేసులు ఉద్యోగుల మీద బనాయించడం జరిగింది. ఫస్ట్ మొట్టమొదటిసారిగా డిఏలు బకాయిలను చెల్లించకుండా మూడు ఇన్స్టాల్మెంట్స్ అని తెచ్చేది రెండు వేల పంతొమ్మిదిలో జరిగింది. రెండు వేల పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు దాదాపు తొమ్మిది నుంచి పది డిఏలు ఇవాళ బకాయిలన్నీ పెండింగ్ ఉన్నాయి. ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో మరి ఆ డిఏలు మూడు ఇన్స్టాల్మెంట్స్ అప్పుడు ప్రభుత్వం ఇచ్చిందో ఆ మూడు ఇన్స్టాల్మెంట్స్ కనుక అప్పుడున్న నాయకత్వాలు కానీ అప్పుడున్న ఉద్యోగులు కానీ ఖండించి దాని మీద ఇచ్చేస్తే ఇవాళ ఉద్యోగులకు ఈ పరిస్థితి వచ్చేది కాదు అని చెప్తున్నాం. హెచ్ఆర్ఏని కోల్పోయాం, ఫిట్మెంట్ ని కోల్పోయాం, ఎడిషనల్ క్వాంటమ్ ని కోల్పోయాం, డిఏలు పది డిఏలు బకాయిలు పెట్టుకుని ఉన్నాం. మా డబ్బులు ఏపీజీఎల్, జీపీఎఫ్ ఇవన్నింటినీ కూడా గ్రూప్ ఇన్సూరెన్స్ లో, కమ్యూటేషన్లో, అలాగే గ్రాట్యుటీలు గత ఐదు సంవత్సరాలుగా పెండింగ్గా దాదాపు మూడు సంవత్సరాల బకాయిలు ముప్పై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఇవాళ ప్రభుత్వం చెల్లించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇవన్నీ కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఒక వైట్ పేపర్ ద్వారా ఉద్యోగుల దృష్టికి తీసుకొచ్చారు. మేము అదే చెప్పాం, గత ప్రభుత్వం ఉద్యోగుల పాలిట చీకటి పాపంగా మిగిలిపోయింది, మీరన్నా దాన్ని ముందుకు తీసుకెళ్తారంటే పదిహేను నెలలైనా మీరు దాన్ని ముందుకు తీసుకెళ్ళలేదంటే డిఏ మిగతా అన్ని కూడా ఇచ్చారు. మేము అందుకే చెప్తున్నాం, ముఖ్యమంత్రి గారికి, రాష్ట్ర యంత్రాంగానికి మేము ధన్యవాదాలు తెలియజేస్తూనే మీరు ఏదైతే ఫిఫ్టీ సెవెన్ మెంబర్ మీద చెప్పారో, ఏదైతే అడిషనల్ క్వాంటమ్ మీద చెప్పారో, ఏదైతే ముఖ్యంగా వేతన సవరణ మరి దాదాపు ఇరవై ఐదు నెలలైంది, వేతన సవరణ కమిటీ చైర్మన్ బాధ్యత నేను తీసుకుంటానని ముఖ్యమంత్రి గారు చెప్పారో వాటన్నిటిని బాధ్యత తీసుకోవాలని, దశల వారీగా వాటన్నిటిని చెల్లించాలని చెప్పి కోరుకుంటున్నాం. గ్రామ వార్డు సచివాలయ నోషనల్ ఇంక్రిమెంట్స్ కూడా చెల్లించాలని కోరుకుంటాం. అలాగే మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ లో రమారమి తొమ్మిది వందల యాభై మంది ఎంపీహెచ్ఎల్ ని హైకోర్టు ఉత్తర్వుల మీద తీసివేయడం జరిగింది.
ఇప్పుడు అది అంతా సుప్రీంకోర్టులో ఉన్నది. అందుకని రాష్ట్ర ప్రభుత్వానికి వారందరూ యాభై యాభై ఐదు సంవత్సరాల వయసులో ఉన్నారు, ఐదారు సంవత్సరాల్లో రిటైర్ అవుతున్నారు, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఇబ్బంది పడుతున్నారు. ఈ టైంలో వాళ్ళకి యాభై ఐదు సంవత్సరాలు వచ్చినాక వాళ్ళని తీసేస్తే సమాజంలో బ్రతికే పరిస్థితి కూడా లేదు. కాబట్టి నిన్ననే హెల్త్ మినిస్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం, ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం. మానవతా దృక్పథంతో వ్యవహరించాలని, మానవతా దృక్పథంతో రాష్ట్ర ప్రభుత్వం ఆ తొమ్మిది వందల యాభై మందికి న్యాయం చేసి వారు తిరిగి ఉద్యోగంలో చేరేటట్లు చేయాలని కోరుకుంటున్నాం.